Janvary ఐదవ తారీఖు somavaram రోజున సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో ఒక అద్భుతమైనటువంటి శుభవార్త అనేది రాబోతూ ఉంది. అయితే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ రకమైనటువంటి శుభవార్త అనేది వస్తుంది, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ముఖ్యంగా శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, సింహరాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో సూర్యుడు అనుకూలంగా ఉన్నాడు. కానీ కొన్ని చిన్న చిన్న పొరపాటాలు అంటే పొరపాట్లు మీరు తెలుసో తెలియకో చేసినటువంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక ఆ పొరపాట్లను మీరు తొలగించుకోవాలి. ఈ పొరపాట్లను తొలగించుకోవాలి అంటే మీరు ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. వీరు జాతకరీత్యా చూసుకున్నట్లు అయితే గనక సూర్యుని యొక్క అనుకూలతతో వీరు జీవితంలో ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఎదురయ్యే సమస్యలు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, అవి వీరికి తొలగిపోతాయి. ఎందుకు అంటే వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు కూడా వస్తాయి. వీరి దశ అనేది అద్భుతంగా మారుతుంది. ముఖ్యంగా వీరి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, వీరికి జీ జీవితంలో ఎటువంటి కష్టాలు ఉన్నా సమస్త పాపాలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా ఉంటుంది. అలానే వీరి చుట్టూ కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇలా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉండాలి అన్నా, అలానే వీరికి జీవితంలో అన్నీ కూడా అనుకూలించాలి అన్నా తప్పకుండా వీరు సూర్య భగవానుని అనుగ్రహాన్ని పొందాలి. ఈ సమయంలో అంటే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో సింహరాశి వారికి చాలా వరకు కూడా మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కానీ వీరు కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేయవలసి ఉంటుంది. సూర్యుడు వీరికి అనుకూలంగా ఉన్నాడు. కానీ ఈ సూర్యుని యొక్క అనుకూలత అనేది పెరిగి ఇక వీరి దశ అనేది మారే అవకాశం ఉంటుంది. సూర్యుడు వీరికి అనుకూలంగా ఉన్నారు. కానీ ఈ సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో వీరి చుట్టూ కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి తొలగిపోవటానికి వీరు సూర్యునికి నిత్యం కూడా ఆద్యాన్ని సమర్పించాలి. ఇలా అంటే ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ప్రతినిత్యము సూర్యుడు ఎప్పుడైతే ఉదయాన్నే ఉదయిస్తూ ఉన్నాడో అంటే ఆరు యాభై తొమ్మిది నుండి ఉదయం ఆరు యాభై తొమ్మిది నుండి ఏడు గంటల మధ్యలో సూర్యుడు మనకు అంటే అప్పుడప్పుడే కనిపిస్తూ ఉంటాడు. ఆ సూర్య భగవానుడు మనకు అలా అప్పుడే ఉదయిస్తూ ఉన్నప్పుడు ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని అందులో కొంచెం పంచదార అంటే చక్కెర కలిపి దాంట్లో తులసి ఆకులు, పసుపు, పెరుగు, కొన్ని బియ్యాన్ని కలిపి ఆ నీటిని సూర్యునికి ఆద్యంలో సమర్పించాలి. సూర్యునికి నీటిని దోసిల్లో చూపిస్తూ నీటిని పై కింద వదిలివేయాలి. ఇలా మీరు తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల మీ మనస్సులో ఏదైతే అతి పెద్ద కోరిక ఉందో ఆ కోరిక అనేది ఈ సింహరాశి వారికి సూర్యుని యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా కలగటం వల్ల ఎక్కువ లాభాలు అనేవి ఉంటాయి. అలా వీరికి సూర్యుని అనుగ్రహం అనేది ఎక్కువగా కలగాలి అంటే తప్పకుండా కొన్ని పరిహారాలు చేయాలి. అందులోనూ ఆద్యం సమర్పించటం చాలా ముఖ్యమైనటువంటిది. అయితే వీరు జీవితంలో సూర్యుని అనుగ్రహం ఉంటే గనక కోపం అనేది ఉండదు. కోపం అనేది వీరికి తక్కువగా ఉంటుంది. కోపం నుండి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాదు సూర్యుని యొక్క అనుగ్రహం అనేది ఉంటే వీరు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా కాంతివంతంగా ఉంటారు. స్పెషల్ అట్రాక్షన్తో కలిగి ఉంటారు. అంటే వీరి ముఖ సౌందర్యం చాలా అట్రాక్టెడ్గా ఉంటుంది. అలానే వీరు చాలా మంచిగా చూడటానికి అందంగా కనిపిస్తూ ఉంటారు. చాలా అందమైనటువంటి ముఖ సౌందర్యాన్ని కలిగి ఉంటారు. మంచి తేజస్సుని కలిగి ఉంటారు. అంతకంటే ముఖ్యంగా వీరు జీవితంలో దేన్నైనా ఎదుర్కోవాలి అని అనుకుంటే అది ఎంత కష్టమైనటువంటిది అయినా సరే ఖచ్చితంగా ఎదుర్కొని తీరుతారు. అలానే వీరు దశ అనేది ఒక దశ నుండి ఒక దశకు మారుతూ ఎదుగుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. వీరికి కష్టాలు అనేవి రావు అని కాదు, కష్టాలు చాలా వస్తూ ఉంటాయి. కానీ ఆ కష్టాలను ఎదుర్కొనేటటువంటి ధైర్యం, శక్తి, సామర్థ్యం కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఆ కష్టాలను ఎదుర్కోవాలి అనేటటువంటి ఆలోచన వీరిలో చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలా కష్టాలను ఎదుర్కోవాలి, ఆ కష్టం నుండి ఎలా బయటపడాలి, ఆ కష్టం అనేది ఎలా తొలగిపోవాలి అనేటటువంటి ఆలోచన వీరిలో అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తాము చేసినటువంటి ఎటువంటి పనులు అయినా అలానే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు తొలగిపోతాయి. అలానే వీరి దశ అనేది అద్భుతంగా మారిపోతుంది. వీరికి ఉండే ప్రతి దరిద్రం కూడా తొలగిపోతుంది. దరిద్రమైనటువంటి జాతకులు కూడా అదృష్టవంతులుగా మారిపోతారు. ధనం అనేది వీరిని వెతుక్కుంటూ వస్తుంది. అయితే వీరికి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు లేవు అని కాదు. చాలా వరకు కూడా అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇలా అనేక రకాల సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. అనేక రకాలుగా కూడా బాధలు అనేవి ఉంటూనే ఉంటాయి. ఇలా ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, అలానే ఆర్థికంగా వీరికి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అద్భుతమైనటువంటి రాజయోగం అనేది పడుతుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా వీరికి చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. స్థిరమైనటువంటి ఆస్తి అంటే వీరికి ఆస్తి వచ్చింది అంటే మళ్ళీ ఎక్కడికి కూడా వెళ్లకుండా స్థిరమైన ఆస్తిని కూడా కలిగి ఉంటారు. అలానే వీరు సొంత వ్యక్తులతోనే ఎన్నో వైరాలు అంటే గొడవలు జరిగే అవకాశం ఉంది. ఇదివరకు వీరు చాలా కూడా అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొని మెల్లిమెల్లిగా ఆ సమస్యల నుండి గట్టెక్కి అంటే బయట పడుతున్నాము అనేటటువంటి ఆలోచన వీరికి వస్తుంది. ఆ సమస్యలు కూడా మెల్లిమెల్లిగా తొలగిపోతూ వస్తాయి. అలానే వీరు అందరికీ మేలు చేయాలి అని అనుకుంటూ ఉంటారు. వీరి ఆలోచనలు అనేవి చాలా ఉన్నతంగా ఉంటాయి. అంటే అధికంగా ఉన్నతంగా ఆలోచించేటటువంటి వ్యక్తులు దేన్నైనా సరే ఉన్నతమైనటువంటి స్థాయిలోకి తీసుకుంటారు. ఏదో ఆలోచించామా అంటే ఆలోచించామన్నట్టు కాకుండా దేన్నైనా చాలా ఛాలెంజ్గా తీసుకుంటారు. చాలా ఉన్నతంగా ఆలోచిస్తారు. ఉన్నతమైనటువంటి లక్షణాలను వీరు కలిగి ఉంటారు. అలానే కుటుంబం పట్ల మంచి అభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. కుటుంబీకులు ఎవరు ఉన్నా సరే వారు అంటే ఎవరైతే వీరి యొక్క కుటుంబీకులు ఉన్నారో వారు జీవితంలో వీరిని చాలా వరకు కూడా నమ్ముతూ ఉంటారు. కొంతమంది మాత్రం వీరిపై నమ్మకం ఉన్నా సరే కానీ వీరు ఎక్కడ ఎదుగుతారో, ఎక్కడ బాగుపడతారో అని చెప్పి వీరిని వెనక్కి లాగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. శత్రువులు, బద్ధశత్రువులు ఎక్కడో ఉండరు, వీరి పక్కనే ఉంటారు, వీరి చుట్టూతా ఉంటారు. కనుక ఈ శత్రువులు, బద్ధశత్రువులు ఎవరైతే ఉన్నారో వారు వీరిని ఖచ్చితంగా కూడా ఎదగకుండా చూడాలి అనేటటువంటి ఆలోచనతోనే ఉంటారు. వీరు ఎదుగుతూ ఉంటే వారు చూడలేరు. వీరికి శని బాధలు అనేవి చాలా తక్కువగానే ఉంటాయి. అంటే ఏ వీరు ఆలోచన విధానమే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి చాలా కొత్తగా కాంతివంతంగా వెలుగుతూనే ఉంటుంది. వీరి ఆలోచన అనేది ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు, లాభదాయకమైనటువంటి ఆలోచనలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ సింహరాశి వారికి లాభాలు అనేవి లాభాలు రావటం అనేవి చాలా ఇష్టం. అంటే వీరు ఒకే విధంగా చిన్నగా ఏదో అప్పట్లా అంతమందం అన్నట్లుగా కాకుండా చాలా అంటే చాలా లాభాలను ఆశిస్తారు. అంటే ఎక్కువ లాభాలు వచ్చేటటువంటి పనులను ఎక్కువగా చేస్తూ ఉంటారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు దశ అనేది మార్చుకుంటారు. వారి దశ అనేది మారిపోతుంది. వారి దరిద్రం నుండి కూడా వీరు అతి త్వరగా బయటికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీరి చుట్టూ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను వీరే పరిష్కరించుకుంటారు. ఇంకొకరి హెల్ప్ కానీ సహాయాన్ని కానీ వీరు తీసుకోరు. అంతటి అద్భుతమైనటువంటి లక్షణాలు ఉంటాయి. ఎటువంటి సమస్యను అయినా సరే వీరు పరిష్కరించుకునేంత గొప్ప అద్భుతమైనటువంటి లక్షణాలైతే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉంటాయి. అలానే వీరు ఎంత సమస్య ఉన్నా సరే కానీ చాలా నిదానంగా సమస్యను పరిష్కరించుకుంటూ ఉంటారు. అలానే నిదానమే ప్రధానం అన్నట్లుగా కూడా ఉంటారు. వీరు చాలా సునాయాసంగా సున్నితంగా హ్యాండిల్ చేస్తూ ఉంటారు. ఏది కూడా రఫ్ అండ్ టఫ్గా వీరు మాట్లాడరు. అలానే వీరు కనిపించిన పైకి కనిపించినంత గంభీరంగా వీరు వీరి మనస్సు అనేది ఉండదు. చాలా సున్నితంగా ఉంటుంది వీరి మనస్సు. అలానే వీరు పైకి ఎంత గంభీరంగా కనిపించినా కానీ లోపల మాత్రం వెన్న లాంటి మనస్సు అనేది ఉంటుంది. ఈ సింహరాశి వారికి మాత్రం ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఐదవ తారీఖు somavaram రోజున ఒక శుభవార్త అనేది రాబోతూ ఉంది. అది మీకు సంబంధించినటువంటి దగ్గరి బంధువుల నుండే శుభవార్త అనేది వస్తుంది. అంటే వారి ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం చేసుకొని మిమ్మల్ని ఇన్వైట్ చేయటం కానీ, లేదా వారి ఇంట్లో ఏదైనా ఒక కార్యం చేసుకొని మిమ్మల్ని రమ్మనటం కానీ, లేదా వా మీకు తెలిసిన వారు అంటే మీరు ఎవరైతే ఉన్నతమైనటువంటి పొజిషన్లోకి వెళితే మీరు చాలా సంతోషిస్తారో అలాంటి వ్యక్తులు ఉన్నతమైనటువంటి పొది పొజిషన్లోకి వెళ్తారు. అంటే మీ యొక్క అమ్మ వాళ్ళ సైడ్ కావచ్చు, వివాహమైనటువంటి మహిళలు అయితే వారి అమ్మ వారి సైడ్ నుండి కావచ్చు, లేదా వారి భర్త కావచ్చు, ఒకవేళ వివాహం అయి ఉంటే వారి భర్త వైపు నుండి కావచ్చు, ఇలా ఏదో ఒక శుభవార్త అయితే వస్తుంది ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఐదవ తారీఖు somavaram రోజున రాత్రి లోపు ఖచ్చితంగా ఒక శుభవార్త అనేది ఏదో ఒక వైపు నుండి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అది ఏ వైపు నుండి అని మనం చాలా స్పష్టంగా వివరించకపోయినా ఏదో ఒక వైపు నుండి శుభవార్త మాత్రం వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక తెలుసుకున్నారు కదా, జనవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఐదవ తారీఖు somavaram రోజున ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.